నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ నైన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Skoda Kushaq one point zero litre petrol engine style వేర్ స్టైల్ వేరియంట్ ఇది. ఈ బండి పేరు స్కోడా కుషాక్లా variant style. Two thousand twenty one October manufacturing, twenty two February registration, two thousand thirty seven February వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది, కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలే. ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, వెనకాల డిక్కీ గ్లాస్ ఒకటి రిప్లేస్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు, ఎక్కడ గ్లాస్ పాన పెట్టలేరు, ఎక్కడ బండ్లే. డెబ్బై వేలు తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. బండికి ఎక్స్టెండెడ్ వారంటీ కూడా కస్టమర్ చేయించుకున్నాడు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తే. ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు సార్. బండికి సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది, six speed gear box, manual transmission, one point zero litre petrol engine ఇది. ఈ బండికి ఆ, సార్ లోన్ ఉందా? లోన్ లేదా? లోన్ ఏం లేదంటే మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తే ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబుల్ ఎయిట్ నెంబర్ ఉంది సార్, దానికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. బండి బిల్ట్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది. ఇక ఈ బండి కొత్తది పద్దెనిమిది పంతొమ్మిది లక్షలు ఉంటుంది సార్. వీళ్ళు కొన్నప్పుడు పద్దెనిమిది లక్షల చిల్లర ఉందంట. ఈ నెంబర్ కాల్ చేయరు సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. Right side chassis okay, apron okay, chassis number okay. ఫెండర్లకు కూడా పాన పెట్టలే, బానెట్ కూడా పాన పెట్టలేరు సార్. నీళ్ళలో మునిగిన బండి కాదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లోపల ఏబిఎస్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. Right side left side chassis okay, left side apron okay, left side bonnet కూడా జెన్యున్ ఉంది. చోటు బానెట్ దాల్దో. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు డిక్కీ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. డెబ్బై వేలు genuine reading sir, reading tampering కాదు. ఎందుకంటే కస్టమరు ఇంకో ఆ, ఇంజన్కి ఇంకో వారంటీ కోసం మళ్ళీ డబ్బులు కట్టిండంట షోరూంలో. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Five seater, six speed gear box ఉంది, auto climate, touch screen music system ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. కేవలం డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి వెనకాల రెండు ఛార్జింగ్ పాయింట్లు ఇచ్చిండు, రియర్ ఏసీ ఉంది. స్మాల్ సన్ రూఫ్ వస్తుంది సార్, పానరోమిక్ సన్ రూఫ్ రాలేదు. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయో లేవో ఐడియా లేదు సార్ మనకు. డిక్కీ డోర్ ఒరిజినల్, డిక్కీ డోర్కి అయితే పాన పెట్టలే కానీ డిక్కీ గ్లాస్ మాత్రం మారింది. ఈ గ్లాస్ కంపెనీ గ్లాస్ కాదు, చేంజ్ అయింది ఇరవై నాలుగులో. స్టెప్నీ టైర్ కంపెనీనే ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు.
Skoda company Kushaq style variant two thousand twenty one manufacturing twenty two registration. Customer ధర పదకొండు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండ్లో ఎక్కడ ఏ పీసు కూడా రిప్లేస్ కాలే, కేవలం డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. ప్యూర్ పెట్రోల్ ఇంజన్ సార్, బండికి లోన్ లేదు, లోన్ పోతే మీరు లోన్ కూడా వస్తుంది. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఇచ్చిండు, మాన్యువల్ ట్రా ట్రాన్స్మిషన్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. అరవై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై రెండు కిలోమీటర్ తిరిగింది. ఆటో క్లైమేట్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. లోన్ పోతే ఈ బండికి ఈజీగా ఏడెనిమిది లక్షలు లోన్ వస్తుంది, ట్వంటీ టూ రిజిస్ట్రేషన్ కాబట్టి. కస్టమర్ ధర పదకొండున్నర లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.